హలో ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం, అదేవిధంగా అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలను చూద్దాం. సో దీంట్లో మొదటి అంశం చూస్తే వక్ఫ్ బిల్లు పాస్, వాడివేడి చర్చ అనంతరం సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ పూర్తిగా చట్టాన్ని తొలగించకుండా అందులో సవరణలు చేయడం జరిగింది. ఈ బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఎంపీలు ఓటేయగా రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు వ్యతిరేకంగా ఓటేశారు లోక్సభలో. ఇది ఈరోజు రాజ్యసభ ముందుకు రాబోతుంది. అయితే దాదాపు పన్నెండు గంటల పాటు దీని మీద అయితే చర్చ జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు బిల్లులో ఏమున్నాయి, రాబోతున్న మార్పులు ఏంటంటే పూర్తిగా బిల్లును తీసేయాలి చట్టాన్ని కాబట్టి దీంట్లో రాబోతున్న మార్పులు ఏంటి అనే అంశాల గురించి మనం తెలుసుకోవాలి. సో ఇక్కడ దీన్ని ఖచ్చితంగా మైనార్టీలు ఒప్పుకోరని కొందరు వాదిస్తున్నారు. కానీ ఇది భారత ప్రభుత్వం, భారత పార్లమెంట్ చేస్తున్న చట్టం కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని అంగీకరించాల్సిందే అని చెప్పేసి ఇది ఇది ముఖ్యంగా ముస్లింల యొక్క హక్కులు, వక్ఫ్ భూములు, ఆస్తుల నిర్వహణను ప్రజాస్వామ్యబద్ధంగా పారి పారదర్శకంగా నిర్వహించడానికి తీసుకొస్తున్న బిల్లు మా తప్ప ఇది ఎవరిని ఇబ్బంది పెట్టే బిల్లు కాదని చెప్పేసి ఈ సందర్భంగా హోంమంత్రి అమిత్ షా గారు తెలపడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మనం దీనికి సంబంధించి ఈ బిల్లులో ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. సో ఈ బిల్లుపై ప్రతిపక్ష అధికార పక్షాలు ఎవరి వాదనలు వారు వినిపించారు. అయితే కేంద్రం ఏమంటుందంటే ఇది మెరుగైన నిర్వహణ కోసం తీసుకొస్తున్నామని చెప్పింది. అదేవిధంగా ప్ర ప్రతిపక్షాలు ఇది రాజ్యాంగ విరుద్ధమని వాదించాయి. ఈ నేపథ్యంలో ఈ బిల్లులోని అతి ముఖ్యమైన అంశాలను చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ వక్ఫ్ బోర్డులో ముస్లింలు మాత్రమే సభ్యులుగా ఉంటారు. వక్ఫ్ కౌన్సిల్తో పాటు రాష్ట్ర బోర్డులో ఇద్దరు ముస్లిమేతరులకు స్థానం కల్పించారు. ఇంతకుముందు ముస్లిమేతరులు లేరు. ఎందుకంటే ఈ వక్ఫ్ అనేది ఏ భూమినైనా అది మాది అని చెప్తే అది వాళ్ళది అయిపోతుంది. దీని మీద కలెక్టర్ కావచ్చు, కోర్టులు కావచ్చు, ఎవరు మాట్లాడడానికి లేదు. ఈ నేపథ్యంలో ఇది ఒక మార్పు చేశారు. వక్ఫ్ బోర్డులో కనీసం ఇద్దరు మహిళలు ఉండడం కూడా తప్పనిసరి. సో దీంట్లో ఇప్పుడు ఇద్దరు మహిళలు ఉండాలి. వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పును తొంభై రోజుల్లోగా హైకోర్టులో సవాలు చేయవచ్చు. ఇంతకుముందు ఎలాంటి అంశం లేదన్నట్టు. వక్ఫ్ ట్రిబ్యునల్లో జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త కార్యదర్శి స్థాయి ఉన్నతాధికారి కూడా ఉండాలి. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఏదైనా ఆస్తి వక్ఫ్ బోర్డుదా కాదా అన్న వివాదం తలెత్తితే దానిపై ప్రభుత్వం నియమించే ఉన్నతాధికారి నిర్ణయమే అంతిమం. సో గతంలో వక్ఫ్ బోర్డులో ఉన్న సభ్యుల యొక్క నిర్ణయం అనేది ఫైనల్. కానీ ఇప్పుడు వివాదం తలెత్తినప్పుడు దాని మీద ప్రభుత్వం నియమించే అధికారి తీసుకున్న నిర్ణయం అనేది ఫైనల్. సో దీన్ని చాలా వ్యతిరేకించారు. దీని మీద హోంమంత్రి గారు చాలా సుదీర్ఘంగా వివరణ ఇవ్వడం జరిగింది. నూతన వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చిన ఆరు నెలలలోపు ప్రతి వక్ఫ్ ఆస్తిని సెంట్రల్ డేటాబేస్లో విధిగా నమోదు చేయించాలి. ఇప్పటిదాకా ముస్లిమేతరులు కూడా వక్ఫ్ బోర్డులకు విరాళాలు, దానాలు ఇవ్వవచ్చు. కానీ ఇప్పుడు కనీసం ఐదేళ్లుగా ఇస్లాంను అనుసరిస్తున్న వారు మాత్రమే ఈ వక్ఫ్ బోర్డుకు దానాలు ఇవ్వవచ్చు అని దీంట్లో పెట్టడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మనకు గతంలో ఏం జరిగిందంటే మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో చాలామంది మన దేశం వదిలేసి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న భూమి మొత్తాన్ని తిరిగి ఇక్కడ ఇండియాలో ఉన్న పేద ముస్లింలకు ఇవ్వాల్సిందే. కానీ బోర్డు ఏం చేసిందంటే అలా చేయకుండా ఆ వక్ఫ్ ఆధీనంలో తీసుకొని తన ఆస్తిగా ఉంచుకున్నది. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఈ బిల్లునైతే తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత సెకండ్ వచ్చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చెట్ల నరికివేతకు సంబంధించి. సో లీగల్గా అంటే చట్ట ప్రకారం చూసినప్పుడు ఆ భూమి ప్రభుత్వానికి అయినప్పటికీ సో చెట్ల నరికివేత అనేది ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ అంశం. ఈ నేపథ్యంలో అక్కడ అది మా యూనివర్సిటీకి సంబంధించిన భూమి, ఇక్కడ ఎలాంటి సర్వే చేయలేదు, మాతో చర్చించలేదు అని చెప్పి యూనివర్సిటీ వెల్లడించింది. ఈ నేపథ్యంలో అక్కడ జరుగుతున్న అంశం అందరికీ తెలిసిందే. సో దీనిపైన కంచ గచ్చిబౌలి భూములపై సర్కార్కు హైకోర్టు ఆదేశం ఏంటి, చెట్ల నరికివేత ఆపండి అని. తదుపరి విచారణ ఈ రోజుకు వాయిదా వేశారు. మార్నింగ్ విచారణ జరిగింది, మళ్ళీ మూడు గంటలకు కూడా దీని మీద విచారణ జరగబోతుంది. నాలుగు వందల ఎకరాల్లో భూమి చదునుతో జీవ వైవిధ్యం, పర్యావరణం దెబ్బతింటుందన్న పిటిషనర్లు, భవిష్యత్ తరాలు ఆక్సిజన్కు అవస్థలు పడాల్సి వస్తుందని ఆందోళన. నిపుణుల కమిటీ వాల్టా అనుమతి లేకుండానే చెట్ల నరికివేత కొనసాగుతుంది. ముమ్మాటికి ఇది ఇండస్ట్రియల్ భూమే, అటవీ భూమి కాదన్న సర్కారు. సో ఇది ప్రభుత్వ భూమి కానీ ఫారెస్ట్ భూమి కాదని ప్రభుత్వం వాదిస్తుంది. అయితే ఇక్కడ హైడ్రా తీసుకొచ్చి పర్యావరణాన్ని రక్షించాలని ప్రభుత్వం చేస్తున్న ఆ నిర్ణయానికి, ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి రెండు కూడా అపోజిట్, హండ్రెడ్ పర్సెంట్ కాంట్రాడిక్ట్ అయి ఉన్నాయి. కాబట్టి ఇది వార్తల్లో నిలిచింది. రెండు రెండు వేల మూడులో చంద్రబాబు సర్కార్ ఓ దొంగకు కేటాయించిందని ప్రభుత్వం తరఫున ఏజీ వాదించారు. వేల కోట్ల విలువైన భూములకు వైఎస్ఆర్ రక్షించారని వెల్లడి. ఆయన నిర్ణయాన్ని న్యాయస్థానాలు సమర్థించాయని స్పష్టీకరణ. అవే భూములను ప్రస్తుతం పరిశ్రమలో కేటాయిస్తున్నామని చెప్పేసి వివరణ. సో ఫ్రెండ్స్, నాలుగు దాదాపు నాలుగు వందల ఎకరాల్లోని ఈ భూమిలో నలభై జేసీబీలతో సో తవ చెట్ల నరికివేత కార్యక్రమం కొనసాగుతుంది. సాధారణంగా మనం అడవిలో ఎక్కడైనా కానీ ఏ ఊర్లో అయినా ఓ చిన్న చెట్టు నరికేయాలంటేనే ఆ వాల్టా యాక్ట్ కింద పర్మిషన్ తీసుకోవాలి, ఐదు వందలు కట్టాలి, ఫైన్ కట్టాలని ఉంటాయి కదా. మరి ప్రభుత్వ భూమి అయినా ఏదైనా భూమి అయినప్పుడు అది ఫారెస్ట్ కిందకి వస్తుంది. అలాంటప్పుడు ఫారెస్ట్ అనుమతులు అవన్నీ లేకుండా ప్రభుత్వమే ఉల్లంఘించడం అనేది అనేక విమర్శలకు తావిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ చెట్ల నరికివేత ఆపమని చెప్పేసి ఆర్డర్ అయితే రావడం జరిగింది. అయితే నైతికంగా ఆ భూములు హెచ్సియువే. సెలవుల్లో పదుల సంఖ్యలో జేసీబీలతో వృక్షాలను కూల్చేశారు. విద్యార్థులపై కేసులు ఎత్తివేసి పోలీసు బలగాలను వెనక్కి పంపించాలి. హెచ్సియు భూముల వివాదానికి రెండు వేల మూడులో నాంది పలికిన చంద్రబాబు, ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఆ భూముల్ని స్వాధీనం చేసుకున్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పేసి మనకు హెచ్సియు మాజీ డీన్ కన్వీనర్ ప్రొఫెసర్ హరగోపాల్ గారు, శివాని మొదలైన వారైతే నిన్న మాట్లాడడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఆ నాలుగు వందల ఎకరాల్లో భూమి చదునుపై వెంటనే నివేదిక ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర అటవీ శాఖకు కేంద్ర అటవీ మరియు పర్యావరణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. వాస్తవ నివేదికతో నివేదికతో పాటు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా పంపించాలని సూచించింది. సో ఇప్పుడు ఏముంది, సో ఇక్కడున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకున్నారనేది కూడా కావాలని చెప్పేసి కేంద్రం అడగడం జరిగింది. సో అటవీ అదనపు కార్యదర్శికి కేంద్ర అటవీ శాఖ assistant inspector general of forest S Sundar గారు లేఖ రాయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో నిజ నిర్ధారణకు నివేదిక పంపండి అనేది రాష్ట్రానికి కేంద్రం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇది మనకు హెచ్సియుకి సంబంధించి. అదేవిధంగా వరంగల్లో చపాటా మిర్చికి GI ట్యాగ్ వచ్చింది. దీనితో తెలంగాణలో GI గుర్తింపు పొందిన ప్రోడక్ట్ సంఖ్య పద్దెనిమిదికి చేరింది. సో ఈ అంశాన్ని జియోలాజికల్ ఇండికేషన్ రిజిస్టర్ ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కూడా చపాటా మిర్చి అనేది వెళ్ళబోతుంది. దీనికి సంబంధించి మనము కరెంట్ అఫైర్స్ అంశంలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకు రీజనల్ కరెంట్ అఫైర్స్ విషయంలో. ఫ్రెండ్స్, మరొకటి మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు వేరే పార్టీలు మారడం అనే అంశం మీద మన సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడడం, ఉప ఎన్నికలు రావు అని చెప్పేసి మాట్లాడడం అనేది ఇది చాలా చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు విచారణలో భాగంగా చాలా తీవ్రమైన విమర్శలు అంటే వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ఈ అంశం మీద. అయితే ఓ స్పీకర్ను కూడా విచారించాం, అది మరవద్దు, కోర్టు ధిక్కరణకు పాల్పడితే చూస్తూ ఊరుకోం, ఎమ్మెల్యేల పదవికాలం ముగిసే వరకు చూడాలా, ఇంకెప్పుడు చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు సుప్రీంకోర్టు ప్రశ్నించింది. బై ఎలక్షన్ రావని సీఎం ఎలా చెప్తారు, జస్టిస్ గవాయ్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కోర్టులో ఉన్న అంశము, స్పీకర్ అంశము, దానికి సీఎం గారు ఏ విధంగా మాట్లాడతారు? ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అయితే అది మనకు ప్రజాప్రాతినిధ్య చట్టానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తాయి, వచ్చే అవకాశం ఉంది, వస్తాయి రావు తర్వాత, కానీ రావు అని చెప్పేసి హరీష్ రావు గారు పార్టీ మారిన రావని డైరెక్ట్ ఇట్లా చెప్పడం అనేది ఏమవుతుందంటే మన చట్టాలకు రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు కూడా వ్యతిరేకంగా ఉన్నట్టు దీన్ని భావించాలని చెప్పేసి కోర్టు ధిక్కరణకు పాల్పడితే ఊరుకోమని చెప్పేసి సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. సో స్పీకర్ చర్యలు తీసుకోకుండా చేతులు కట్టుకొని చూస్తుండాలా అని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అయితే ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ఏం చెప్తుంది అనేది చూద్దాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై రెండు సుప్రీంకోర్టుకు విస్తృత అధికారాలు కల్పిస్తుంది. పెండింగ్లో ఉన్న పిటిషన్పై అవసరమైన ఉత్తర్వులు జారీ చేసేందుకు అవకాశం ఇస్తుంది. ఈ ఉత్తర్వులను దేశంలోని ఏ ప్రాంతంలోనైనా అమలు చేసి తీరాల్సిందే. అయితే గతంలో ఈ ఆర్టికల్ మేరకు అధికారులను వినియోగించి భోపాల్ గ్యాస్ లీక్ కేసులో పరిహారం అందించాలని, జాతీయ రాష్ట్ర రహదారులకు ఐదు వందల మీటర్ల లోపు వైన్ షాపులు ఏర్పాటు చేయొద్దని ఇలా పలు కేసుల్లో సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సో ఈ ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చే ఆర్డర్స్ దేశం మొత్తంలో ఎక్కడైనా అమలు అవుతాయి. దానికి ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ వైన్ షాపులు తీసేయడం కావచ్చు, భోపాల్ గ్యాస్ లీకేజ్లో పరిహారం, ఇలాంటి అనేక అంశాల మీద మనకు అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది, అమలు కావడం జరిగింది. సో స్పీకర్ స్వతంత్రుడే కానీ స్పీకర్ పదవీకాలం ఐదు సంవత్సరాలు. మరి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు చట్టవిరుద్ధంగా వారి మీద ఐదు సంవత్సరాల వరకు కూడా చర్యలు తీసుకోకుంటే ఉపయోగం ఏముంది? సో ఇలాంటప్పుడే వ్యవస్థలు సరిగా పనిచేయనప్పుడే సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తుంది కాబట్టి మేము చేతులు కట్టుకొని కూర్చోలేమని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. సో దీనికి కూడా మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉన్న ఒక చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా ఇది. ఇక్కడ నాకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కావచ్చు, సో యూనివర్సిటీస్ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా మనకు స్పీకర్, సుప్రీంకోర్టు అధికారాలు, సో ముఖ్యమంత్రి గల అధికారాలు, ఇలాంటి అన్ని అంశాల మీద మనం ఎగ్జామ్కు క్వశ్చన్స్ అయితే మనము ఊహించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు అదేవిధంగా ఫారెస్ట్ చట్టాలు. సో మనకు కొంతమంది లాయర్లు ఏమని వాదించారంటే ఇరవై ఐదు ఎకరాలకు మించి ఫారెస్ట్ ఉంటే ఆ ప్రాంతాన్ని అడవిగా గుర్తించాలి, దానికి హైట్ మూడు మీటర్లు, ఈ విధంగా అనేక రకాలుగా వాదించారు చట్ట ప్రకారం. అంటే ఇవన్నీ కూడా మనకు ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన అంశాలు చివరి అంశం వచ్చేసి ఈ గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులకు మళ్ళీ ఆప్షన్స్ ఇవ్వాలని చెప్పేసి మనకు సిసిఎల్ఏ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఈ నెల ప పదహారో తారీఖు లోపు గూగుల్ ఫామ్స్లో తన డీటెయిల్స్ సబ్మిట్ చేయాలి పాత విఆర్ఓ విఆర్ఏలు. సో ఇప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ తీసుకున్నారు, బట్ ఇప్పుడు ఇది ఫ్రెష్గా అధికారికంగా స్టార్ట్ చేశారు కాబట్టి ఒక నోటిఫికేషన్స్ రూపంలో, కాబట్టి మనకు పదహారో తారీఖు లోపు ఇంట్రెస్ట్ ఉన్న విఆర్ఓ విఆర్ఏలు తమకు సంబంధించిన వివరాలను అన్నిటినీ ఇక్కడ గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇచ్చారు. ఇక్కడికి వెళ్ళి మొత్తము డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ఫైనల్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, ఈ ఏదైతే స్క్రీనింగ్ టెస్ట్ అని చెప్పారో ఆ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన వివరాలన్నీ మనకు వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారము. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.